దగ్గరగా తీరా.
telangana రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రియతమ నాయకుడు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈరోజు సాయంత్రం 6 గంటలకి రైతు బజార్కి రాబోతా ఉన్నారు. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారి గెలుపు కొరకు వారు వస్తున్నారు కాబట్టి ఎల్బీ నగర్ ప్రాంతం తనకు అత్యంత ప్రీతిమైన ప్రాంతమే కాకుండా తన రాజకీయ ఎదుగుదలకి మల్కాజ్గిరి ఎంపీ గెలవడంలో ఎల్బీ నగర్ ప్రాంతమే కీలకం. తద్వారా నేను పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రి అయ్యానని చెప్తున్న ముఖ్యమంత్రి గారు మన ప్రియతమ నాయకుడు ఇక్కడికి వస్తున్న సందర్భమున ఎల్బీ నగర్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మేమందరం కాంగ్రెస్ నాయకుల కుటుంబ సభ్యులు చేతులెత్తి ప్రార్థిస్తా ఉన్నాం. సాయంత్రం అధిక సంఖ్యలో వచ్చి ఈ సభను విజయవంతం చేస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వేడుకుంటాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పార్లమెంట్ పరిధిలో ఎల్బీనగర్ నియోజకవర్గంలో ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు రోడ్ షోలో భాగంగా వనస్థలిపురం రైతు బజార్ దగ్గర 15,000 మందితోటి పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఎల్బీనగర్ నియోజకవర్గం సంబంధించిన 11 డివిజన్ల నుంచి స్వచ్ఛందంగా అన్ని కాలనీలకు సంబంధించిన వెల్ఫేర్ అసోసియేషన్ కానీ, కుల సంఘాలు కానీ, రెసిడెన్స్ అందరూ కూడా రేవంత్ అన్న గారి ప్రసంగానికి, అదే కార్యక్రమానికి హాజరైతే కూడా పెద్ద ఎత్తున చెప్పడం జరుగుతూ ఉంది. తెలియని వాళ్ళకు కూడా ప్రత్యేకంగా నేను కానీ, మా రామరెడ్డి అన్న కానీ, చనిపోయిన రాజశేఖర రెడ్డి గారు కానీ మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలుపుకు మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుతూ సాయంత్రం ప్రోగ్రామ్ జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. 5:30 వరకు అందరూ కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.